Hello all, welcome back to my channel VaniHemanth vlogs from UK. ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ బాదాం మిల్క్ని ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో ఈ బాదాం మిల్క్ని ఒక గ్లాస్ తాగితే చాలు, చాలా హాయిగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గుప్పెడు బాదాంని తీసుకోవాలి. ఈ బాదాంలో హాట్ వాటర్ పోసుకొని ఒక 10 to 15 minutes నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకొని ఒక 15 to 20 minutes కలుపుతూ కాచుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం నానబెట్టుకున్న బాదాంని తీసుకొని ఇలా చేస్తే చాలు, స్కిన్ చాలా ఈజీగా పీల్ ఆఫ్ అవుతుంది. ఇలాగే అన్ని బాదాంని ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పీల్ ఆఫ్ చేసుకున్న బాదాంలో కొన్ని బాదాంని ఇలా చిన్న చిన్నగా స్లైసెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా బాదాంని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే కొద్దిగా పాలు పోసుకోవాలి. అలాగే 2 ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాచి పెట్టుకున్న పాలల్లో నుంచి కొద్దిగా పాలను తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని ఈ పాలల్లో వేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకొని కలుపుకోవాలి. చివరిగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం స్లైసెస్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీ అండ్ హెల్దీ బాదం మిల్క్ రెడీ అయిపోయాయి. ఇవి ఇలానే వేడివేడిగా అయినా తాగొచ్చు, లేకపోతే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని చల్లగా కూడా తాగొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.